హాయ్ అండి, welcome to daily trade Telugu. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు మనం ask daily trade Telugu episode number టూకి వచ్చేసామండి. ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే, యాక్చువల్గా నేను లాస్ట్ టైము స్టాక్స్ గురించి వాటి గురించి మాట్లాడేటప్పుడు ఎవ్రీ స్టాక్లోనూ స్టాక్ పిఈ గురించి, ఇంట్రాన్సిక్ వాల్యూ గురించి వాటి గురించి చెప్తాను. అయితే ఒక ఆయన కామెంట్స్ చేశారు, ఏమనంటే ఓన్లీ స్టాక్ పిఈ ఒకటే పాయింట్ కాదు, మనం ఏదైనా స్టాక్ని కన్సిడర్ చేయడానికి మన ఫైనాన్షియల్ కంపెనీ యొక్క, ఫర్ ఎగ్జాంపుల్ కంపెనీ ఉందనుకోండి, ఆ కంపెనీలో వాళ్ళ డైరెక్టర్స్, వీళ్ళు బోర్డ్ మీటింగ్స్, వీళ్ళందరూ మనం మాట్లాడుకుంటారనమాట, వాటిని రికార్డ్ చేస్తారు. ఆ ట్రాన్స్క్రిప్షన్స్ కూడా వింటే మనకి ఇంకా ఎక్కువగా తెలుస్తుంది. ఎందుకు అంటే అతను చెప్పింది కరెక్టేనండి, చాలామందికి అది తెలియదు. అతను ఎవరో బాగా పెట్టారండి కామెంట్. నేను అందుకనే ఈరోజు ఎపిసోడ్ నెంబర్ టూలో దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. దాని గురించి స్పెసిఫిక్గా చెప్తాను. దాని గురించి చెప్పే ముందు దయచేసి మీ అందరినీ మేము కోరుకునేది ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఎవరైనా చేయకపోతే. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీరు మేము చేసే వీడియోస్ ఏవి మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే రెండోది, మేము ఏ ఇందులో చేసే ఏ వీడియో అయినా సరే ఏదైనా సరే ఎడ్యుకేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే చేస్తున్నాము. ఏది కూడా మేము సెబీ రిజిస్టర్డ్ ఫైనాన్షియల్ అడ్వైజర్ కాదు. Buying and selling option, buying and selling recommendations ఏది చేయట్లేదు. ఎందుకంటే సెబీ కూడా దాన్ని యాక్సెప్ట్ చేయదు. As per SEBI advisor advice ప్రకారం only SEBI advisor financial analyst మాత్రమే మీకు దాని గురించి చెప్పాలి, కొనడం అమ్మడం గురించి. ఇప్పుడు రెండోది ఏంటంటే అండి, ఇప్పుడు నేను మీకు వాటి గురించి చెప్తాను. ఒక ఫెయిర్ వాల్యూకి ఆయన చెప్పింది ఒక పాయింట్ మాత్రమే, ఆయన నాకు కామెంట్ చేసింది కూడా. ఒకవేళ నేను మీ వీడియో అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు ఎవరికైనా సరే స్పెసిఫిక్గా ఎట్లాంటి స్టాక్ అయినా సరే ఇది గుడ్డా బ్యాడా, ఫండమెంటల్స్ ప్రకారం ఫిగర్స్ ప్రకారం దీన్ని ఎట్లా చెక్ చేయాలి, ఒక పెన్నీ స్టాక్ని ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలాగా ఏంటి అనేది కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ చేస్తే మినిమం థౌజండ్ కామెంట్స్ నాకు వస్తే దాని మీద నేను ఒక వీడియో చేస్తాను కంపల్సరీగా. అలాగే ఈ వీడియోకి మీకు నచ్చినట్టయితే షేర్ చేసి లైక్ చేసి అందరికీ స్ప్రెడ్ చేయండి. ఓకేనండి, కమింగ్ టు the point. ఇప్పుడు మనం మామూలుగా ఏదైనా సరే ఒక స్టాక్ గురించి తెలుసుకోవాలి అనుకున్నాం అనుకోండి, ఓకే, నేను మీకు మామూలుగా రెగ్యులర్గా ఓపెన్ చేసి చూపిస్తా స్క్రీన్ అనేది. నేను సుజ్లాన్ గురించి చెప్తానండి మీకు ఎగ్జాంపుల్గా. ఎందుకు చూపిస్తానంటే సుజ్లాన్ గురించి నేను మాట్లాడే ఇండస్ట్రియల్ పిఈ అనేది సిక్స్టీ ఫైవ్, స్టాక్ పిఈ అనేది ఎయిటీ సిక్స్. ఆయన చెప్పిన దాని ప్రకారం నేను ఇండస్ట్రియల్ పిఈ కన్నా స్టాక్ పిఈ తక్కువ ఎక్కువ ఉంటే ఆ స్టాక్ అబోవ్ the valuation ఉంది అని దాని అర్థం, రైటే. ఇప్పుడు నేను ఇదే స్టాక్ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే దీనికన్నా తక్కువ ఉన్నది ఇండస్ట్రియల్ పిఈ కన్నా పిఈ తక్కువ ఉన్న స్టాక్ కూడా మీకు చూపించవచ్చు. కానీ కావాలని నేను ఇదే ఎందుకు చూపిస్తున్నాను అంటే ఆయన చెప్పిన పాయింట్ వ్యాలిడ్ అని. ఆయన ఏం చెప్పారంటే ఇప్పుడు కంపెనీ వాళ్ళు మాట్లాడుకునే డిస్కషన్స్ కూడా మనం విని టూ త్రీ క్వార్టర్స్ వింటే మనకి ఎప్పుడైనా మీకు ఈజీ కదండి. ఇప్పుడు మనం చదివేదానికన్నా కూడా చూసేదాని మీద ఎఫెక్ట్ ఉంటుంది. అందుకనే సదా సినిమాల్లో కూడా మంచి చూపించడానికి ట్రై చేస్తారు జనాలు. ఇప్పుడు మనం చదివేది కన్నా మనకి విజువల్గా చూసేదానికి మన బ్రెయిన్ ఎఫెక్ట్గా పనిచేస్తుంది. అట్లాగే ఇప్పుడు మనం ఒకడు ఏదైనా మాట అన్నాడు అనుకోండి, ఆ మాట మనం చదివామనుకోండి మనకు ఒకలాగా అర్థం అవుద్ది. అదే వాడు మాట్లాడుతున్నప్పుడు మనం విన్నామనుకోండి ఆ రిసీవింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఆయన చెప్పింది కరెక్టే. అందుకని ఈరోజు నేను చాలామందికి అది తెలియదు, అసలు అదొకటి ఉంటుందని కూడా తెలియదు చాలామందికి. ఆయన బాగా చెప్పారు నాకు ఇందులో. నేను దానికోసమనే నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. మిగతా వాటి గురించి నేనేం మాట్లాడట్లేదండి వీటి గురించి. Just industrial P A sixty five point seven ఉంది, stock P A eighty six point four ఉంది. అలా అని చెప్పి సుజ్లాన్ స్టాక్ వేస్టా? కాదు, అందరికీ తెలిసిందే. మార్కెట్ క్యాపిటల్ చాలా ఎక్కువ ఉంటుంది, eighty five thousand crores market capital. ఇప్పుడు మనం ఆ వీడియో ఆడియోస్ ఎక్కడ వింటాం? ఓకేనండి, ఈ స్క్రీనర్ దాంట్లోకి రండి. నేను స్క్రీనర్ ప్రమోట్ చేయట్లేదు, స్క్రీనర్ నాకేం డబ్బులు ఇవ్వట్లేదు. ఇది స్క్రీనర్ ఎవరైనా వాడచ్చండి, ఇది ఫ్రీ అప్లికేషన్. ఇందులో మీకు ఎటు ఏ స్టాక్ గురించి అయినా సరే ఎవ్రీథింగ్ దొరుకుతుందండి. ఓకేనండి, ఇందులో నేను మీకు చూపించే ఏ వెబ్సైట్ కూడా నేను ప్రమోట్ చేయట్లేదు, నాకు వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు. అలాగే నేను ఇంకో రెండు ఛానల్స్ కూడా చూపిస్తాను యూట్యూబ్. పోనీ మాకు వీళ్ళు డబ్బులు ఇచ్చినా సరే నేను ఇవ్వట్లేదని చెప్పా అనుకున్నా సరే మీరు నేను చూపించే ఆ రెండు ఛానల్స్ కూడా ఓల్డ్ ఛానల్స్ అండి. వాళ్ళకు నాకు ఏ సంబంధం లేదు, నేను వాళ్ళని ప్రమోట్ చేయట్లేదు. ఓకేనండి, ఆయన అడిగిన క్వశ్చన్కి నేను మీకు ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తున్నాను అంతే. ఓకేనండి, ఇప్పుడు చూడండి, ఇందులో మీరు డాక్యుమెంట్స్కి వచ్చారనుకోండి, ఇక్కడ మీకు అనౌన్స్మెంట్స్ ఉంటాయి, రీసెంట్ అనౌన్స్మెంట్స్, ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్స్. ఓకేనండి, సెర్చ్ చేసుకుంటే మనం అందులో కూడా వస్తాయి. ఆల్ అనౌన్స్మెంట్స్ కొట్టామంటే ఆల్కి వెళ్ళిపోతుందండి ఇలాగా. ఓకేనండి, ఇలా BSEకి వెళ్ళిపోయింది చూస్తారండి ఆల్ అనౌన్స్మెంట్స్.
ఇప్పుడు నేను మీకు ఇది చూపించాను. యాన్యువల్ రిపోర్ట్స్ ఇక్కడే ఉంటాయండి. Financial annual reports for example కొట్టామనుకోండి annual reports, ఇంకోండి ఇట్లా ఓపెన్ అవుతుంది పీడిఎఫ్లో. ఎవడో పెట్టింది కాదండి, కంపెనీ లెటర్ హెడ్ మీద ఉంటాయి. ఇంకోండి చూడండి యాన్యువల్ రిపోర్ట్స్ ఎన్ని పేజీలు ఉందండి, three hundred and eighty four pages Suzlon annual report ఉంది. నేను ఇంకా ఛానల్లో వీటన్నిటి గురించి మొదలెట్టలేదండి, నేను మొదలెడతాను. నేను మెల్లిమెల్లిగా ఒక్కొక్క దాని నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఖచ్చితంగా. రెండోది క్రెడిట్ రేటింగ్స్ ఎట్లా ఉన్నాయి వాటన్నిటి గురించి ఇక్కడ చూడండి ఉంది చూసారండి. Transcripts, notes, P P T, power point presentation. ఇప్పుడు ఆయన చెప్పింది ఏదైతే ఉందో అది రికార్డింగ్ ఇక్కడ వినిపిస్తాను చూడండి, కొంచెం వినిపిస్తాను చూసారండి. నేను ఇప్పుడు మీకు మొత్తం వినిపించలేనండి. రెండోది చూసారండి, ఇక్కడ వన్ అవర్ త్రీ మినిట్స్ వాళ్ళు మొత్తం డిస్కషన్స్ అంతా ఇలా కాల్లో ఉంటుందండి. ఇది మొత్తం మీరు వినొచ్చు. ఇది ఏది ఫేక్ కాల్ కాదు, ఏది కాదు, డైరెక్ట్గా సుజ్లాన్ వాళ్ళ కంపెనీ కాల్ అండి ఇది. మీరు ఇట్లా వినొచ్చు దీంట్లో, ఓకేనా అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకోవచ్చు ఇంతసేపు ఎవరు వింటారు వన్ అవర్ కాల్, అసలు మనం చదువుకుంటే బాగుంటుంది అనుకోవచ్చు అండి. ఇక్కడ మీకు ట్రాన్స్క్రిప్ట్ అని ఉంది చూడండి, సరే దీన్ని క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ వీళ్ళు ఇదిగోండి చూడండి సుజ్లాన్ లెటర్ హెడ్ మీద ఉందండి. చూసారు ఇక్కడ ఏం రాశారండి, board meeting call on zero one financial year twenty five results. చూసారండి, ఇక్కడ మీరు కిందకు వస్తే Suzlon energy limited so and so date ఇది, మేనేజ్మెంట్ ఎవరున్నారు వాళ్ళ పేర్లు, group C E O, group C F O Suzlon energy limited, group chief financial officer, group C F O Suzlon energy. ఓకేనండి. ఇట్లాగా వీళ్ళు ఐసిఐసిఐ సెక్యూరిటీస్ లిమిటెడ్ వాళ్ళు, మోహిత్ కుమార్ మోడరేటర్, ఇదిగోండి ఒక్కొక్కళ్ళ పేరు, మోడరేటర్ ఏమన్నాడు, మోహిత్ కుమార్ ఏం మాట్లాడాడు, జేపీ ఏం మాట్లాడారు, ఇట్లా మొత్తం మీకు చదువుకోవచ్చు అండి. ట్రాన్స్క్రిప్ట్స్ ప్రింట్అవుట్ తీసి శుభ్రంగా కూర్చొని చదువుకొని మీరు డెసిషన్ తీసుకోవచ్చండి. ఓకేనండి. ఇది ఒక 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 వెబ్సైట్. ఇంకపోతే మీరు కాల్ నేను యూట్యూబ్లో దొరుకుతుంది అన్నారు, అది ఎక్కడ అన్నారు అనుకోండి, ఇదిగోండి ఇది యూట్యూబ్ ఛానల్ అండి, ఆల్ఫా స్ట్రీట్ ఇండియా అని చెప్పి ఇక్కడ వీళ్ళు రాశారు చూడండి. Dedicated Indian channel for all Earning calls from India listed company from N S E and B S E. Listen to the company's discussions, their earnings, performance and answer questions from analytics and in their quality earning conference calls, qual quarterly earning conference calls. చూసారండి, ఇందులో వీళ్ళు ఏం చెప్తున్నారంటే మొత్తం ఏ కంపెనీ అయినా సరే ఇమీడియట్గా మీకు ఇందులో దొరుకుతాయి, వాళ్ళ కాల్స్ వినొచ్చు అని చూపిస్తున్నారు చూడండి మొత్తం అన్నీ. ఓకేనండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఇది మీకు జస్ట్ స్టార్ట్ చేసి పెడతాను చూడండి, జస్ట్ కొంచెం సేపు. చూసారండి, ఇదొక ఇదొక వెబ్సైట్ అండి, ఇది ఇదొక యూట్యూబ్ ఛానల్. రెండో ఛానల్ వచ్చి మీకు ట్రెండ్ లైన్ అండి. ఇది కూడా అంతేనండి. ఇందులో కూడా మీకు మొత్తం అన్ని కాల్స్ అవన్నీ కూడా మీరు వినొచ్చు. ఇది కొంచెం ఇంటర్నేషనల్ది ఎక్కువ ఉంటుంది, ఇదైతే మాత్రం మీకు ఇండియాదండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఇంకో వెబ్సైట్ మీకు చెప్తానండి. ఇంకో వెబ్సైట్కి వెళ్ళే ముందు మీకు నేను మళ్ళా మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మే మేము చెప్పే ఏ వీడియో కూడా మిస్ మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే నేను ఈరోజు ఒక నిన్న ఒక వీడియో తయారు చేశానండి రెన్యూవబుల్ ఎనర్జీ మీద. ఈ వీడియో ఎవరైనా వినకపోతే వినండి, ఎందుకంటే రెన్యూవబుల్ ఎనర్జీకి మంచి మంచి టార్గెట్స్ ఉన్నాయి. చాలామంది నన్ను అడిగారు రెన్యూవబుల్ ఎనర్జీ మీద ఎట్లాగా ఏంటి అని. అలా అందుకే నేను ఇప్పుడు ఇంకొక వీడియో కూడా చేస్తానండి రెన్యూవబుల్ ఎనర్జీలో ఎవరు మనకి సుజ్లాన్ ఉంది, ఇంకోటి ఐనాక్స్ ఉంది, ఈ రెండిట్లో ఏది బెస్ట్ అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. దాని మీద కూడా ఒక వీడియో తయారు చేయడానికి ప్లాన్ చేస్తున్నాను. అది కూడా మీకు ఇవాళ రేపట్లో ఒక టూ డేస్లో మీకు నేను అప్లోడ్ చేస్తాను. సో మీకు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అయినా సరే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీకు ఏదైనా ఒక స్పెసిఫిక్ స్టాక్ గురించి కావాలంటే దాని గురించి మెన్షన్ చేయండి, లేదా సెక్టార్ గురించి మెన్షన్ చేయండి. మీరు ఎన్ని ఎక్కువ క్వశ్చన్లు అడిగితే నాకు అంత మోటివేషన్ వస్తుందండి. నేను అన్ని ఎక్కువ వీడియోస్ తయారు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను. సో మీరు ఇప్పటిదాకా చేసిన వీడియోస్ అన్ని చూసారనుకుంటున్నాను. చూడనట్టయితే ఒకసారి చూడండి. అట్లాగే గవర్నమెంట్ రీసెంట్గా ఇచ్చిన మంచి గుడ్ న్యూస్ అండి, థర్టీ థౌజండ్ క్రోర్స్ అలాట్ చేసింది షిప్పింగ్ ఇండస్ట్రీస్కి. ఒకవేళ థర్టీ థౌజండ్ క్రోర్స్ షిప్పింగ్ ఇండస్ట్రీకి చేసినప్పుడు మనకి ఏ షిప్పింగ్ సెక్ స్టాక్స్ మంచి హైక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఏవేవి ఎంతెంత ఆల్రెడీ హైక్ అయ్యాయి అనేది కూడా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ రోజు లైవ్ మార్కెట్లో నేను ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో అండి అది, అందరూ చూడండి. అలాగే ఇప్పుడు చేస్తున్న వీడియోకి ఒక థౌజండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే థౌజండ్ లైక్స్ మెన్షన్ చేసి, అలాగే మీరు ఎవరికైతే స్పెసిఫిక్గా ఒక పర్టికులర్ స్టాక్ని ఎట్లాగా ఫేర్ వాల్యూ అనుకుంటాము, ఎట్లా పిక్ చేయాలి అనేది కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So coming back to next website అండి. నెక్స్ట్ వెబ్సైట్ వచ్చింది Go India stocks dot com అండి. ఇందులో కూడా మీకు చాలా సేమ్ స్కీనర్ లాగానే ఉంటుందండి. ఇందులో కొంచెం వ్యూ మారుతుంది అంతేనండి చూడడానికి. ఇక్కడ చూడండి, సేమ్ కంపెనీ ఇది స్కీనర్ ఇట్లాగే ఇస్తాడండి, స్కీనర్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఇస్తాడు. ఇక్కడ చూసారంటే టెక్నికల్ అనాలిసిస్ లోడ్ అవుతుంది. ఇది కొంచెం ట్రెండ్ ఎట్లా ఉంది, ఏంటి భారతీ ఎయిర్టెల్ స్టాక్ నేమ్ ఎట్లా నడుస్తుంది, స్ట్రెంగ్త్ ఎట్లా ఉంది, కొంచెం మూవింగ్ యావరేజ్ ఎట్లా ఉంది, ఇట్లా దీని గురించి మొత్తం ఇట్లా ఇస్తాడండి. నేను దీని గురించి కూడా మీకు మాట్లాడతాను తర్వాత, స్పెసిఫిక్గా దాని గురించి మాట్లాడుకుందాం మనం. ఇప్పుడు సేమ్ నేను అదే కంపెనీ తీసుకున్నాను సుజ్లాన్ నుంచి. ఇప్పుడు ఇందులో కూడా మీరు మనం డాక్యుమెంట్స్కి వచ్చామనుకోండి, ఇక్కడ మీకు నేను చూపించాను. ఇక్కడ ఏంటంటే కొన్నిటికి ఆడియోస్ వీళ్ళు ప్రొవైడ్ చేయట్లేదండి, చేయలేదు. ఇక్కడ బేసికల్గా మనకి ట్రాన్స్లేషన్ ప్రొవైడ్ చేస్తారు చూడండి. ఇంకో సుజ్లాన్ లిమిటెడ్ ఎనర్జీ, ఇది ఏంటంటే డైరెక్ట్ కంపెనీ యొక్క లెటర్ హెడ్ మీద లేదండి ఇది. కానీ చాలామంది నేను ఇదివరకు కొంతమందికి దీని గురించి చెప్పాను, అంటే నేనేం వీడియోలో చెప్పలేదండి, స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తే వాళ్ళు ఇది లెటర్ హెడ్ లేదు కదా, ఇది ఒరిజినలా ఫేకా ఎట్లా తెలుస్తుంది అన్నారు. నేను దీని గురించి వాళ్ళకి ప్రూఫ్ చూపించే అంత లేదు కాబట్టి నేను జస్ట్ వినేసి వదిలేసాను. కానీ ఇప్పుడు నేను మీకు అందుకనే సుజ్లాన్ని దీంట్లో చూపించాను. ఇది లెటర్ హెడ్ మీద మొత్తం అన్నీ విత్ ప్రూఫ్ ఉంటాయండి. అందుకని మీ ఇష్టం, మీరు ఈ సైట్ని కావాలంటే ఈ సైట్, లేదా ఆ సైట్ కావాలంటే ఆ సైట్ని మీరు కన్సిడర్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చండి. సో ఇదండి ఈ వారం మన ఆస్క్ DAILY TRADE-TELUGUలో మనం కవర్ చేస్తున్న టాపిక్. సో నేను చెప్పిన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎవరికైనా క్వశ్చన్స్ కానీ సలహాలు కానీ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఖచ్చితంగా నేను వాటిని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే నేను మార్చుకోవాల్సి వస్తే నేను మార్చుకుని ఇంకా బెటర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ట్రై చేస్తాను, విధానాన్ని కూడా మార్చుకుంటాను. సో హ్యాపీగా ఉండండి, అమ్మ నాన్నని గౌరవించండి, దేశాన్ని ప్రేమించండి. Take care. జై హింద్.